హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారవ తారీఖున కర్క సంక్రాంతి పూజా విధానం, ప్రాముఖ్యత, సమయం, ఆచారాలు అన్నీ కూడా వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో సంక్రాంతి కొత్త చాంద్రమాన మాసం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ రోజున చేసే శుభకార్యాలు ఈ నెల అంతటా ప్రయోజనాలను తెస్తాయని భావిస్తారు. కర్క సంక్రాంతి సాంప్రదాయ హిందూ క్యాలెండర్లో కర్కట మాసం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడాన్ని సూచిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో కర్కట సంక్రాంతి జూలై పదహారున వచ్చింది. ఈ రోజున సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాలకు జరుగుతుంది. చంద్రోదయం రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి సంధ్యాస్తమయం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల వరకు జరుగుతుంది. సంక్రాంతి ముహూర్తం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు వస్తుంది. మహాపుణ్యకాల ముహూర్తం సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల నుంచి మొదలు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మధ్య వస్తుంది. పుణ్యకాల ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. కర్క సంక్రాంతి సూర్యభగవాన్ని దక్షిణ ప్రయాణాన్ని సూచిస్తుంది. దీనిని దక్షిణాయనం అని పిలుస్తారు. ఇది వ్యవసాయానికి కీలకమైన కాలం అయిన వర్షాకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈరోజు పితృతర్పణంలో తర్పణంతో కూడా ముడిపడి ఉంటుంది. ఇది పూర్వీకులను గౌరవించటానికి అంకితం చేయబడిన పవిత్ర ఆచారం అని సంక్రాంతి పండుగల మాదిరిగానే ఈ రోజును కూడా దానాలు, ఆశీర్వాదాలను పొందటానికి పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన సమయం. పవిత్రమైన ఆచారాలు, భక్తి చర్యలతో గుర్తించబడుతుంది. ఈ పవిత్ర రోజున భక్తులు పవిత్ర స్నానం చేసి విష్ణువును ప్రార్థిస్తారు. క్షమాపణ మరియు కొత్త ప్రారంభం కోసం అడుగుతారు. చాలామంది సూర్యభగవానుడు సూర్యుడిని కూడా పూజిస్తారు. మంచి ఆరోగ్యం, మంచి శ్రేయస్సు కోసం ఆచారాలు చేస్తారు. విష్ణు సహస్రనామ స్తోత్రం జపించటం మరియు విష్ణు దేవాలయాలను దర్శించటం చాలా ఫలవంతమైనదిగా భావిస్తారు. బ్రాహ్మణులకు మరియు పేదలకు దానాలు చేయడం వల్ల ఆశీర్వాదాలు లభిస్తాయని బాగా నమ్ముతారు. అయితే ఈ రోజున ఏదైనా కొత్త లేదా ముఖ్యమైన పనిని ప్రారంభించటం దురదృష్టకరమని భావిస్తారు. దానిని నివారించాలి. ఈ కర్కట సంక్రాంతి నాడు సూర్యభగవానుడి దివ్య ఆశీస్సులు మీ జీవితాలను ఆనందం, అదృష్టం మరియు సంతృప్తితో సంపన్నం చేయాలని ఆశిస్తున్నాను.
విన్నారు కదండి, కర్క సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత, ఆచారాలు, సమయం, తేదీ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః.